హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను ఈరోజు ఒకరి గురించి మాట్లాడదామని అనుకుంటున్నా. అంటే నేను ఒక్కరిని ఉద్దేశించి మాత్రమే మాట్లాడుతున్నా, ఇది ఎవరిని ఉద్దేశించి కాదు, ఎవరిని అనే వీడియో కాదు. బట్ ఒక్కరి మీద చాలా ఉంది నాకు. అసలు సమాజంలో ఇలాంటి వాళ్ళు ఎందుకు ఉంటారా అనిపిస్తుంటుందండి. ఎందుకు అంటే ఒకరి నుంచి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ గురించి మాట్లాడకూడదు. అసలు వాళ్ళ మ్యాటర్ మాట్లాడాలంటే చిరాకుగా ఉండాలి. ఓకే, వాళ్ళ గురించి మాట్లాడితే చిరాకు అన్నప్పుడు చిరాకుగానే ఉండాలి. ఒకరు వచ్చి ఒకరి గురించి అడిగేటప్పుడు, ఆ ఎక్స్ పర్సన్ గురించి అడిగేటప్పుడు నాకు తెలియదనో, లేకపోతే వాడంటే నాకు చిరాకనో, లేకపోతే ఏమనో ఏమనో అనాలి, అయిపోతుంది అక్కడితో. అసలు వాళ్ళంటే చిరాకు అయినప్పుడు వాళ్ళతో మీకు సంబంధం లేదు ప్రజెంట్లో అన్నప్పుడు వాళ్ళ గురించి మాట్లాడాల్సిన అవసరం ఏముంది థర్డ్ వ్యక్తి వచ్చేటప్పుడు? నేను అది అడుగుతున్నాను. ఆ విషయంలో నాకు ఒకరి గురించి చేయాల్సి వస్తుంది, చేయాలని అనిపిస్తుంది, అండ్ నేను చేయాలనే నాకు రెస్పాన్సిబుల్ ఉంది కాబట్టి అండ్ చేస్తున్నాను. ఇది ఎవరిని ఉద్దేశించి కాదు, ఒకరిని ఉద్దేశించి మాత్రమే అంటున్నాను. కొంచెం వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే వీడియోని చివరి వరకు చూడండి. నేను ఒకరికి వార్నింగ్గా మాత్రమే ఈ వీడియో నేను చేస్తున్నాను. ఒకరు ఒక ఒకరు లైఫ్లో నుంచి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ గురించి అనవసరం అన్నట్టు ఉండాలి. ఆ పెద్ద పతిత మాటలు మాట్లాడకూడదు, వాళ్ళు ఏదో పతితలైనట్లు మాట్లాడకూడదు. ఓకే, ఒకరి లైఫ్లో నువ్వు వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ గురించి అనవసరం అన్నట్టు ఉండాలి. నేనైతే అలానే ఉంటాను, చాలామంది అలానే ఉంటారు, అవసరం లేదన్నట్టే ఉంటారు వాళ్ళ లైఫ్లో నుంచి వెళ్ళిపోయిన తర్వాత. బట్ కొంతమంది ఉంటారే షాడిస్టులు, ఒకరి గురించి తెలుసుకోవడమే వాళ్ళ లైఫ్లో నుంచి వెళ్ళిపోయింది కాకుండా వాళ్ళ గురించి తెలుసుకోవడమే దీనిగా అక్కడ తెలుసుకొని అక్కడ మాటలు అక్కడ చెప్పడానికి, పది మందితో చె చెప్పుకోవడానికి ట్రై చేస్తుంటారు. అంటే వాళ్ళు ఏదో పతితలు పతితలు అని నిరూపించుకోవడానికి చేస్తారు, కానీ వాళ్ళేంటో వాళ్ళ స్టేటస్ ఏంటో బయట వాళ్ళందరికీ తెలుసు. సో అలాంటి వాళ్ళు వేరే వాళ్ళ గురించి మాట్లాడే అర్హత లేదు అసలు ఫస్ట్ చెప్పాలంటే. ఇంకొకటి ఏంటంటే ఒకరు ఒకరి లైఫ్లో నుంచి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ గురించి అనవసరం అన్నట్టు ఉండాలి. ఒకరి మ్యాటర్ మాట్లాడలేంత మాట్లాడేంత స్టేటస్ అయితే లేదనుకుంటా. అండ్ ఇంకొకటి ఏంటంటే చెప్తాను, ఒకరి గురించి మాట్లాడాము అంటే మనకు ఆ స్టేటస్ ఉండాలి, లేదంటే వాళ్ళ గురించి మాట్లాడటం మేము మానేయాలి. ఏంటమ్మా ఏమంటున్నావు నువ్వు? వాళ్ళు చెత్త, వాళ్ళు వెధవ, వాళ్ళు ఇలా, వాళ్ళు అలా అని అంటున్నావు కదా, మరి వాళ్ళ గురించి నీకెందుకు? నీకు అవసరం ఏమొచ్చింది? వాళ్ళ గురించి వేరే వాళ్ళతో చెప్పాల్సిన అవసరం ఏమొచ్చింది? వన్ ఇయర్ అవుతుంది, వన్ ఇయర్ అవుతుంది, అసలు ఏమీ లేనప్పుడు వాళ్ళ గురించి మాట్లాడాల్సిన అవసరం ఏమొచ్చింది? అసలు వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళకి వాళ్ళ గురించి కనుక్కోవాల్సిన అవసరం నీకేమొచ్చింది చెప్పు? అంటే అక్కడ తెలుసుకుని అక్కడి నుంచి ఇంకో దగ్గర చెప్పడమే నీకు అలవాటు అయిపోయింది. అసలు అవతల వాళ్ళని అసలు పాస్ట్లో లవ్వే చేయనప్పుడు ఎందుకు అదంతా ఇప్పుడు?
అది నేను అడుగుతున్నాను. వాళ్ళతో అవసరం లేదు, వాళ్ళ చెత్త వాళ్ళు, వాళ్ళ వెధవలు అయినప్పుడు వాళ్ళ గురించి వేరే వాళ్ళకి అడగాల్సిన అవసరం ఏముంది? వాళ్ళ గురించి కనుక్కోవాల్సిన అవసరం ఏముంది? అంటే నీకు వాళ్ళు నాశనం అవుతున్నారా లేదా, నాశనం అవ్వకుండా ఏం చేస్తున్నారు, ఏ అమ్మాయితో తిరుగుతున్నారు, ఏం చేస్తున్నారు, ఇదే పనిగా కూర్చున్నట్టున్నావు. అది <laughs> అవతల వాళ్ళు అలాంటి వాళ్ళు అయితేనే అలాంటివన్నీ కనుక్కుంటారు. ఇంకొకటి, అవతల వాళ్ళతో నువ్వు అంటున్నావుగా ఆల్రెడీ నాశనం అయిపోయి ఉన్నారు, కిందలో ఉన్నారు, నా గురించే వెళ్ళగొట్టారు ఇంట్లో నుంచి, అది ఇదని చెప్తున్నావు. నీ గురించి వెళ్ళగొడితే వెళ్ళగొట్టి సంవత్సరం అవ్వాలి, వన్ మంత్ కాదు. ఒకసారి క్లియర్గా బయట వాళ్ళకి కనుక్కో, ఎప్పుడు బయటకు వెళ్ళారు ఏంటనేది అర్థమవుతుందా? వాళ్ళు వెళ్ళిన డేట్ ఏమి ఏమైనా ఉంటాయి. ఇష్యూ అయ్యి వన్ ఇయర్ అవుతుంటే నీ గురించి వెళ్ళగొట్టారని నువ్వు చెప్తున్నావు, అక్కడ అయింది అది కాదు. ఓకే, ఎవరి గురించి అయ్యింది ఏంటి అనేది క్లియర్గా కనుక్కొని మాట్లాడాలి. ఒకరి గురించి మాట్లాడామంటే ఇంకొకటి ఇంకొకరిని బ్లేమ్ చేసి మాట్లాడకూడదు. ఒకరి గురించి నీకేం తెలుసు అని మాట్లాడుతున్నావు, ఒక అమ్మాయి గురించి అయినా సరే ఒక అబ్బాయి గురించి అయినా అవతల వాళ్ళకి ఏం తెలుసు అని మాట్లాడుతారు మాట్లాడతారు. ఇంకొకటి ఏంటంటే ఒక అమ్మాయి గురించి మాట్లాడే రైట్ నీకు లేదు వేరే ఒకరితో. అంత చెత్తగా మాట్లాడాల్సిన అవసరం అవసరం అయితే అస్సలు లేదు. ఒక అమ్మాయి గురించి మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడండి. ఇంకొకటి, అవతల వ్యక్తిని కొట్టినా కాళ్ళు తీసినా చెయ్యి తీసినా అడిగేవారు లేరంట. ఇదో పెద్ద ఎలిజబెత్ రాణి ఇది కొడితే అడిగేవారు లేరు, ఇదో పెద్ద సీఎం ఇది కొడితే అడిగేవారు లేరు. ఏంటమ్మా మళ్ళీ చెప్పు, అడిగేవారు లేరు, అడిగేవారు లేరు, అడిగేవారు లేరు. కానీ తర్వాత ఏం జరుగుద్దో కూడా తెలుసుకోవాలి. ఓకే, ఒకప్పుడు ఏమో వన్ ఇయర్ నుంచి విడిగా ఉంటున్నప్పుడు ఏ రైటు లేదు ఎవరికి కూడా, అర్థమవుతుందా? ఆ రైట్ ఎవరిచ్చారు అసలు? మరి అన్నిసార్లు కనిపించారుగా, ఏం కొట్టలేకపోయారు, ఏం కాలు చేతి తీయలేకపోయారు. నీ గురించి అనవసరం అని వాళ్ళ అవతల వాళ్ళు ఉండేటప్పుడు మనం కూడా అలానే ఉండాలి. ఎందుకు మళ్ళీ కలువ చేసుకోవడం, ఎందుకు మళ్ళీ తెచ్చుకొని నెత్తిన పెట్టుకోవడం? పీకలేరు పీకలేరు అని మళ్ళీ మాట్లాడుతున్నారు. ఎవరికి ఎవరు పీకాల్సిన అవసరమే లేదండి. ఒకరు ఊసు ఒకరు వెళ్తేనే పీకాల్సిన అవసరం వస్తుంది. అవతల వాళ్ళు నీ ఊసు లేకుండా ఎలా ఉన్నారో ఇవతల వాళ్ళు కూడా అలానే ఉండాలి. అసలు వాళ్ళ అవసరం మీకేం వచ్చింది? వాళ్ళ మాటలు మాట్లాడాల్సిన అవసరం మీకేం వచ్చింది? ఒక అమ్మాయి గురించి మాట్లాడాల్సిన మీకేం వచ్చింది? ఏ ఎవరికి ఇచ్చారా రైట్? అంత చెత్తగా మాట్లాడాల్సిన అవసరం ఎవరిచ్చారు అంటాను నేను రైట్. ఆ వాళ్ళతో మీ సంబంధం ఏముంది? మాట్లాడినంత వరకే. పిచ్చి పిచ్చి వేషాలు వేశారంటే చెప్పు తీసుకుని కొడతా అని అవతల వాళ్ళంటే మీ పరిస్థితి ఏంటి చెప్పండి?
ఎవరి జాగ్రత్తలో వాళ్ళు ఉంటే ఎప్పటికీ ఒకరు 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 వేలెత్తి చూపాల్సిన అవసరమే లేదు. పచ్చకమ్మలు ఉన్న వాళ్ళందరికీ పచ్చగానే కనిపిస్తుందంట. అందులో నిజం ఎంత ఉందో అబద్ధం ఎంత ఉందో ఉందా లేదా అన్నది మాత్రం ఆలోచించరు. సేమ్ ఈ పర్సన్ కూడా అంతే, పెద్ద పతిత మాటలు మాట్లాడటం కాదు, లవ్వే లేదు అంటున్నారు. మరి ఎందుకు అంత జర్నీ, ఎందుకు అంత షో చేశారు అని నేను అడుగుతున్నాను. ఎందుకు అంత షో మరి? అలాంటప్పుడు వాడినా లవ్వా? మరి దీన్ని ఏమంటారు? అవసరం ఏమొచ్చింది అంటా నేను. ఒకరు ఒకరి గురించి వేరే వాళ్ళతో చెప్పాల్సిన అవసరం ఏమొచ్చింది అని నేను అంటా. చెప్పండి, ఏమొచ్చింది మీకు అవసరం వాళ్ళ గురించి మాట్లాడాల్సిన అవసరం? మీ గురించి వాళ్ళు ఎలా మర్చిపోయారో అలా ఉండాలి. వాళ్ళ ఫ్యామిలీకి ఫోన్ చేసి వాళ్ళ ఫ్యామిలీని కన్సల్ట్ అయ్యి ఆ మధ్యలోనే ఆ సరౌండింగ్స్లోనే తిరుగుతూ అవసరమా? నా వరకు రానంత వరకే, నా దాకా వస్తే మాత్రం పీకలేరు గీకలేరు ఉండదు, ఏం చేయాలో అది చేస్తా. అర్థమైందని అనుకుంటున్నాను. ఒక అమ్మాయి గురించి మాట్లాడేటప్పుడు తిన్నగా మాట్లాడండి, ఒకరి గురించి మాట్లాడేటప్పుడు వాళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడండి అని నేను అంటా. ఎవరి గురించి అనేది ఫర్దర్ వీడియోస్లో మీకు నేను చెప్తాను ఫ్రెండ్స్. అంతవరకు స్టే స్టే ట్యూన్. నేను ఇంత సీరియస్గా మాట్లాడడం ఇదే మీరు ఫస్ట్ అనుకుంటారు, దీని కంటిన్యూషన్ ఇంకా ఉంటుంది, చూస్తూ ఉండండి. అర్థమైందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు ఒకరి గురించి మాట్లాడేటప్పుడు కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడండి, ఓకేనా? ఇది నా మంచిగా ఇచ్చే వార్నింగ్ అనుకోండి. మీ అవతల వాళ్ళ గురించి ఇటువైపు వాళ్ళు ఎంత కామ్గా ఉన్నారో వాళ్ళు కూడా అంత కామ్గా ఉంటేనే మంచిది, లేదంటే అస్సలు బాగోదు. వాళ్ళ గురించి వాళ్ళ ఇంట్లో వాళ్ళు పంపించారు అనే దానికంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళు వాళ్ళు వెళ్ళిపోయినప్పుడు ఎంత హ్యాపీగా ఉన్నారు అన్నది కూడా తెలుసుకోవాలి. ఎవరి ముందు వాళ్ళు నేను నేను మంచివాడిని అంటే నువ్వు మంచివాడు అని అంటారు, వెనకతలు ఏం మాట్లాడుకుంటున్నారు కూడా తెలుసుకోవాలి. ఓకే, ఉన్నంత వరకు ఇది అది అని మాట్లాడతారు, వెళ్ళిపోయిన తర్వాతే అసలు విషయాలన్నీ బయటకు వస్తాయి. అసలు మా అసలు వాళ్ళ మనసులో ఏముందనేది బయటకు వస్తుంది. అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకొక మ్యాటర్ నేను ఏదో చెప్పాలనుకున్నాను, మర్చిపోయాను, ఒక్క నిమిషం గుర్తు చేసుకుంటాను. ఇంకొకటి ఏంటంటే, ఎవరైనా ఒకరి గురించి మాట్లాడటం ఈజీనే, కానీ మాట్లాడే వాళ్ళ గురించి తీయనంత వరకే ఏదైనా తీస్తే ఆ దొంగ కూడా బయటకు వస్తారు.
సో తీసేంత వరకు తెచ్చుకోవద్దని నేను అంటున్నాను. ఇంకొకటి ఏంటంటే, వాళ్ళ ఫ్యామిలీకి నేనంటేనే ఇష్టం, నాతో బాగానే వాళ్ళ ఫ్యామిలీ నాతో బాగానే మాట్లాడతారు కాదు, ఎవరితోనైనా బాగానే మాట్లాడతారు. ఇప్పుడు నాతో కూడా నన్ను నాతో కూడా బాగానే మాట్లాడతారు, బయట వేరే వాళ్ళతో కూడా బాగానే మాట్లాడతారు, మా ఫ్రెండ్స్తో కూడా బాగానే మాట్లాడతారు. ఎవరైనా సరే ఇచ్చే రెస్పెక్ట్ ఇస్తారు, అది మనం నిలబెట్టుకోవాలి. అలా అని చెప్పి ఇంటి మీదకి వెళ్ళి గొడవలు చేయడాలు అలా ఇలా చేస్తే వేరేలా కూడా చూస్తారు. అర్థమవుతుందా? అది మీతోనే కాదు, వేరే వాళ్ళతో కూడా ఉంటుంది ఆ బాండింగ్. కొంచెం ఆలోచించుకొని మాట్లాడండి. ఏదైనా సరే అవతల వ్యక్తి మీకు రెస్పెక్ట్ ఇచ్చినంత వరకే ఫ్యామిలీ కూడా, అంటే వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు కూడా చూస్తారు. అవతల మనిషి వదిలిపెట్టేశారంటే ఆటోమేటిక్గా వాళ్ళ నిజస్వరూపం అనేది బయటకు వస్తుంది. సో ఆలోచించి మాట్లాడండి. మంచి లైఫ్లో ఉన్నారు కదా, అలానే లీడ్ చేసుకోండి. మంచి సూపర్గా చూసుకుంటున్నారు కదా, అలానే లీడ్ చేసుకోండి. వేరే వాళ్ళ లైఫ్లోకి ఎందుకు వేలు పెట్టడం? అలా అంట, ఇలా అంట, అదంట, ఇదంట, అలాంటి డిస్కషన్ వేస్ట్. వేరే వాళ్ళతో చెప్పే అవసరమే లేదు అవతల వాళ్ళకి. ఏముందండి, ఒకరి గురించి ఒకరికి చెప్పే అవసరం ఏముంది? ఒకరి గురించి ఒకరు మాట్లాడాల్సిన అవసరం ఏముంది చెప్పండి? నేను అదే అడుగుతున్నాను. అది కరెక్ట్ కాదు. అవతల వాళ్ళు మీ మ్యాటర్ అనవసరం అని వదిలేసేటప్పుడు మీరు కూడా అలానే ఉండాలి. అవసరం ఏమొచ్చింది? ఒకరి గురించి మాట్లాడాల్సిన అవసరం ఏమొచ్చింది? ఒకవేళ మూడో వ్యక్తి అడిగితే ఏమో నాకు తెలీదు, అనవసరం, వన్ ఇయర్ అవుతుంది అని చెప్పలేరా? దట్టు ఒక అమ్మాయి మ్యాటర్ కూడా మాట్లాడాల్సి వచ్చింది. అవసరం ఏమొచ్చింది మీకు? అవసరం ఏమొచ్చింది? కొంచెం అమ్మాయిల గురించి మాట్లాడేటప్పుడు వాళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడండి. ఏం తెలుసని మాట్లాడుతున్నారు, ఏం చూసారని మాట్లాడుతున్నారు. మాట్లాడిన ఒక ఒక గంట మాట్లాడిన దానికి మీరు ఎలా డిసైడ్ చేయగలరు అమ్మాయి క్యారెక్టర్, అబ్బాయి క్యారెక్టర్ అయినా అమ్మాయి క్యారెక్టర్ అయినా? అసలు మాట్లాడే రైట్ మీకు ఎవరు ఇచ్చారు? ఇంకొకసారి మాట్లాడితే మీరు కాలు చేయి విరగొట్టడం కాదు, అవతల వాళ్ళు విరగొట్టాల్సి వస్తుంది. Be careful. చెత్త ఫెలోస్ అందరూ చెత్త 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 మాట్లాడటం ఇవే పనా మీకు? ఇంట్లో కూర్చొని ఇంకేం పని లేవా? మీ మొగుళ్ళు ఇంకేం చెప్పట్లేదా మీకు పని? ఉంటారుగా మీకు కూడా మాట్లాడుకోవడానికి, అలా మాట్లాడుకోవచ్చుగా. ఒకరి గురించి మీకు ఎందుకు? ఓకే, అర్థమైందని అనుకుంటున్నాను. బాయ్ ఫ్రెండ్స్. ఎవరి గురించి నేను మళ్ళీ చెప్తాను ఫ్రెండ్స్, ఫర్దర్ వీడియోస్లో చెప్తాను ఫ్రెండ్స్. Bye, signing off.